హాయ్ అండి, welcome back to real life stories. అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? మనం అనుకున్నది ఏది జరగదు కదా. శశి మెడిసిన్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. మామయ్య భోజనం చేద్దాం పదా, ఆకలిగా ఉంది అంటూ ప్రభాకర్ చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్ళింది. శశి, నువ్వు భోజనం చేసేరా, నాకు ఆకలిగా లేదు, నేను బయటికి వెళ్ళాలి, ఒకసారి పొలం పని చూసుకొస్తాను. ప్లేట్లో అన్నీ వడ్డించి తినేసి వెళ్ళు మామయ్య, లేదంటే శశి నీతో అస్సలు మాట్లాడదు అంటూ బలవంతంగా నోట్లో ముద్ద పెట్టి భోజనం తినిపించింది శశి. ఆ టైంలో తన మేనకోడలు కన్న తల్లిలానే అనిపిస్తుంది ప్రభాకర్కి. తినే వరకు వదలవు కదా తల్లి నువ్వు అంటూ భోజనం చేసి, నేను వెంటనే వచ్చేస్తాను తల్లి, నువ్వు పడుకో సరేనా? హా మామయ్య అంటూ ప్రభాకర్ వెళ్ళగానే బుక్ తీసుకొని చదవటం మొదలుపెట్టింది. అలా చదువుతూ నిద్రపోయింది. ఆరడుగుల దేహంతో ఎంతో టీవీగా నడిచేస్తున్నాడు అతను. చీకట్లో ఫేస్ కనిపించడం లేదు కానీ చెయ్యి ఎందుకు చాసి, ఒకసారి చెయ్యి అందివు. నీ కడ వరకు నీ చేతిని వదిలిపెట్టను సఖీ. నువ్వు నా దరికి చేరినా నేను మాత్రం నీ చెంతకి చేరలేను. నన్ను వదిలి అంటూ వెనక్కి అడుగు వేసింది శశి. శశి శశి అంటూ లోపలికొచ్చారు ప్రభాకర్. కళ్ళలో నుంచి తుల్లిపడి లేచిన శశి, మామయ్య ఎప్పుడొచ్చావు నువ్వు అంటూ పైకి లేచింది. ఎంత పిలిచినా నువ్వు పలకడం లేదేంటి? నీ రాకుమారి కోసం కలలు కంటున్నావా? నేను కలలు కనటం ఏంటి మామయ్య? తనే నా గురించి అతిగా ఆలోచిస్తున్నాడు అనుకుంటా, అందుకే తను నా కళ్ళలోకి వచ్చాడు అంటూ గుండ్రంగా కళ్ళు తిప్పింది. ఓ అవునా, ఏమన్నారు? నువ్వు చెప్పింది కరెక్ట్ బంగారు, తను నిన్ను బాగా తలుచుకుంటున్నాడు, అందుకే ఈరోజు కళ్ళలోకి వచ్చాడు. కానీ కలలు నిజమవుతాయి కదా. ఊరుకో మామయ్య, కలలు ఎందుకు నిజమవుతాయి? అప్పుడప్పుడు కలలు వస్తాయి మామయ్య, మనం నిద్రలో కూడా సినిమా చూడాలి కదా అందుకు అంటూ చిన్నగా నవ్వింది. మాటలు నీకు తడపడకుండా వచ్చేస్తాయి, వెళ్ళి పడుకో, మార్నింగ్ కాలేజ్కి వెళ్ళాలి కదా. సరే మామయ్య పడుకుంటాను అంటూ తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద వాలింది. నాకొచ్చిన కల అర్థమేంటి? ఎవరు నా చేతిని పట్టుకుని గడవరకు నాతో తోడుగా ఉంటానంటే నేనెందుకు వద్దన్నాను? కలలో వచ్చిన ఆ అబ్బాయి ఎవరు? అయినా నేను మరీ ఎక్కువ ఆలోచిస్తున్నాను, అందుకే ఇలాంటి కలలు వస్తున్నాయి. ఇప్పటికే ఈ కల కోసం ఎక్కువగా ఆలోచించకని పడుకోవాలంటూ నిద్రలోకి జారుకుంది. చైర్లో కూర్చొని శశి జీవితం కోసం ఆలోచిస్తున్నారు ప్రభాకర్. ఇంతలో ఫోన్ రావడంతో హలో చెప్పండి, అవతల గొంతు ఏమని చెప్పారో తెలియదు కానీ వెంటనే కాల్ కట్ చేసి వేగంగా బైక్ స్టార్ట్ చేశారు ప్రభాకర్. శశి, ఎందుకే అనవసరంగా వాడిని కొట్టావు? సీత నీకేం తెలీదు, ఎంత ధైర్యం వాడికి, మన ఊరిలోనే నాటుసారా అమ్ముతాడు, అందుకే కొట్టాను అంటూ కోపంగా రవి వైపు చూసింది. అప్పటికే రవి కోపంతో రగిలిపోతున్నాడు. అసలు కొంచెం కూడా సిగ్గులేదా? నాటుసారా అమ్మటానికి ముందు నిన్ను కాదు మీ నాన్నని తిట్టాలి. నాటుసారా నువ్వు అమ్ముతున్నావని తెలిసి కూడా నీకు సపోర్ట్ చేస్తున్నందుకు అంటూ పెదవి దగ్గర ఉన్న రక్తం తుడుచుకుని పోలీస్ స్టేషన్కి వచ్చేసింది. ఫోన్ చేసింది. ఇంతలో ప్రభాకర్ వచ్చాడు. వచ్చారా అంకుల్, రండి, చూడండి శశి ఏం చేసిందో. అనవసరంగా శంకర్ గాడి కొడుకుతో పెట్టుకుంది. ఏం జరిగింది సీత అంటూ ప్రభాకర్ శశి వైపు చూశాడు. శశి చెంప కందిపోయి పెదవి దగ్గర బ్లడ్ కూడా వచ్చేసరికి కంగారుగా శశి దగ్గరికి వెళ్ళి, శశి ఏమైందమ్మా, ఎవరు కొట్టారు? ఫోన్ కట్ చేసి ఇప్పుడు వస్తారు పోలీసులు, వాళ్ళ దగ్గర చూపించు నీ ప్రతాపం అంటూ కోపంగా రవి వైపు చూసింది. శశి ఏమైంది అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? కంగారు పడకు నాన్న, ఇదిగో ఈ వెధవ కొట్టాడు నన్ను. నాటుసారా వీడు అమ్మటం నేను చూశాను. నేను వెళ్ళి అడుగుతుంటే నోటికొచ్చిన అమ్మ నా బూతులు తిట్టడమే కాకుండా పైగా సీత చేపట్టుకుని మూర్ఖంగా ప్రవర్తించాడు. అందుకే వీడిని నేను కొట్టాను, కానీ వాడు కూడా నా మీద చేయి చేసుకున్నాడు. ఆ మాటకి ప్రభాకర్ కోపం వస్తుంది. రవి షర్ట్ కలర్ పట్టుకుని, రేయ్ ఎంత ధైర్యం ఉంటే నా కూతురి వంటి మీద చెయ్యేస్తావంటూ రెండు చెంపలు వాయించేశాడు. ప్రభాకర్, ముందు నీ మేనకోడల్ని అదుపులో పెట్టుకో. అయినా మేము నాటుసారా అమ్మితే మీ మేనకోడలకేంటి నొప్పి? పైగా నా కొడుకు మీద చేయి చేసుకుంటున్నావు, ఎంత ధైర్యం అంటూ శంకర్ వచ్చాడు. హే ఛీ, వయసులో పెద్దవాడివి, కొడుకు మంచి దారి చూపాల్సింది పోయి ఇలాంటి అడ్డమైన పనులు చేయిస్తున్నావు, కొంచెం కూడా సిగ్గులేదా? అయినా నీ కొడుక్కి ఎలానో బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైందంటూ ప్రభాకర్ గట్టిగా కేకలు వేశాడు. అప్పటికే ఊరి జనం గుమికూడి జరిగిందంతా చూసి శంకర్ రవిల్ని తిట్టడం మొదలుపెట్టారు. నా ఇష్టం, నాటుసారా ఏంటి, ఏదైనా అమ్ముతాను. అయినా నీ మేనకోడలు మా పనిలో ఎందుకు వేలు పెట్టి రచ్చ చేస్తుంది? శశి కోపంగా రవి చెంప మీద మళ్ళీ కొట్టి, నువ్వు చేసేది మంచి పని కాదు, అందుకే నీ పనిలో వేలు పెట్టాను. అయినా ఊరు జనం మీ నాన్న బెదిరింపులకి భయపడతారేమో, నేను కాదు. అయినా చదువుకుంటున్నావు కదా, ఆ మాత్రం నీకు జ్ఞానం లేదా? నీకు నీతో పాటు ఊరి అందరినీ చెడగొడదామనా అంటూ శంకర్ వైపు కోపంగా చూసి, ఇంతలో పోలీసులు రావటంతో జరిగిందంతా తెలుసుకొని రవిని శంకర్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్లారు. శశి ముందు నువ్వు ఇంటికి పద అంటూ శశిని ఇంటికి తీసుకెళ్లారు ప్రభాకర్. అబ్బా మామయ్య నొప్పిగా ఉంది అంటూ బుగ్గ మీద చేయి వేసుకుని సోఫాలో కూర్చుంది శశి. శశి చెంపకి వెన్న రాస్తూ, శత్రువును కొట్టాలి కానీ తెలివిగా కొట్టాలి. కానీ నువ్వేం చేసావు? వాడి చేత నువ్వు దెబ్బలు తిన్నావు. చూసుకోలేదు మామయ్య, వాడే ఫోర్స్గా వచ్చి కొట్టేశాడు వెధవ. కొడుకు చేసిన తప్పైతే ఆ శంకరేంటి మామయ్య వాణ్ణి వెనకేసుకొస్తున్నాడు? వాడు వెధవ, అందుకే కొడుకు తప్పు చేస్తున్నా వెనకేసుకొస్తున్నాడు. అంతేకాదు నువ్వు చేసింది ఈరోజు చాలా మంచి పని. ఎక్కడైనా తప్పు జరిగితే ఇలానే ధైర్యంగా ఎదుర్కొని పోరాడాలి. అప్పుడు నిన్ను చూసి వెనుక ఉన్న అందరూ కూడా ధైర్యంగా ముందుకు అడుగు వేస్తారు. మనలో ఎప్పుడూ పిరికితనం ఉండకూడదు. ఉంటే మనం ఇంకా ముందుకు అడుగు వేయలేం. చివరికి మన నీడ కూడా మనసుల్ని మనల్ని భయపెడుతుంది. నువ్వు ఇలానే ధైర్యంగా ఉండాలి బంగారం అంటూ శశి నుదుటిన ముద్దు పెట్టుకుని, మనం ఎప్పుడూ శత్రువుల చేతిలో దెబ్బ తినకూడదు. అసలు వాడికి మనం ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. అర్థమైందా? హా మామయ్య, అర్థమైంది. మామయ్య నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి తల్లి? రేపు ఫ్రెండ్స్ అందరూ టూర్కి వెళ్తున్నారు. హాలిడేస్ కదా, నేను కూడా వెళ్ళా? పెద్ద దూరం ఏం కాదు, జస్ట్ అరకు అంతే. ఓ నువ్వు ఎంజాయ్ చేస్తానంటే నేనెందుకు కాదంటాను తల్లి. సరే వెళ్ళు, సీత కూడా వస్తుంది కదా. హా వస్తుంది మామయ్య. సరే నేను భోజనం తెస్తాను, నువ్వు ఈలోపు స్నానం చేసి వచ్చేయ్. సరే మామయ్య. ఆ మరుసటి రోజు తన మామయ్యకి ఎ- ఎన్నో జాగ్రత్తలు చెప్పి శశి తన ఫ్రెండ్స్తో అరకు వెళ్ళింది. హలో చెప్పు తల్లి, జాగ్రత్తగా వెళ్ళావా? బెడ్ మీద పడుకుని వచ్చేసాం మామయ్య ఇప్పుడే. నువ్వు భోజనం చేసావా? ఆ చేశాను తల్లి అంటూ దగ్గుతాడు ప్రభాకర్. ఏంటి మామయ్య దగ్గొస్తుంది? నీకు చెప్పాను కదా ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం. అయినా నువ్వు ఎప్పుడు నా మాట విన్నావని కొన్ని రోజుల నుంచి ఇలానే దగ్గుతున్నావు. పైగా నీరసంగా ఉంటున్నావు మామయ్య. నేను వచ్చేస్తాను ఇంటికి. అయ్యో శశి, నేను బాగానే ఉన్నాను తల్లి. ఇది మామూలు దగ్గే అయినా నేను నీరసంగా ఉండటం ఏంట్రా? మీ మామయ్య ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉంటాడు, అసలు నీరసంగా ఉండడు. సరే ఏమైనా తిన్నావా లేదా? ఆ తిన్నాను మామయ్య. నాకేదోలా ఉంది మామయ్య, నిన్ను వదిలేసి వచ్చినందుకు. అనవసరంగా టూర్కి వచ్చేసానేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఇలానే అంటావు, రేపు నీకు పెళ్ళైతే మామయ్య పేరు కూడా నీకు గుర్తురారు. అప్పుడు మీ ఆయన వెనకాలే తిరుగుతావు. ఇక్కడ ఉన్నది ఎవరు అనుకున్నావు మామయ్య? శశి, శశిరేఖ ప్రభాకర్. ప్రభాకర్ కూతురు వెనకాల ఎవరైనా తిరుగుతారు కానీ శశిరేఖ తిరుగుతుందా? ఇది మరీ టూ మచ్ మామయ్య. అబ్బో, అయితే నీకొచ్చే రాజకుమారుడు నీ చుట్టే తిరుగుతాడన్నమాట. ఎస్ మామయ్య. ఒకవేళ వాడు తిరగకపోతే మా నాన్న వాడి జుట్టు పట్టుకుని నాలుగు చెరువులు నీళ్ళు తాగించేడు. ఆ మాటకి ప్రభాకర్ గట్టిగా నవ్వుతాడు. నువ్వు నా బంగారం శశి. సరే జాగ్రత్త పడుకో, నేను ఉంటానింకా. సరే మామయ్య అంటూ కాల్ కట్ చేసి పడుకుంది. సూర్యకిరణాలు వెలుగు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచిన శశి. అప్పుడే లోపలికొచ్చిన సీత, శశి, శశి లేచావా? అబ్బా ఇప్పుడే లేచా, కానీ నువ్వేంటి అలా అరుస్తున్నావు? ఇప్పుడేం కొంపలు మునిగిపోయాయంటూ బద్ధకంగా వళ్ళు విరుచుకుంది. అబ్బా అందరూ జలపాతం చూడ్డానికి వెళ్తున్నారు, నువ్వు కూడా రావే. నేను ఇప్పుడే లేచానే, స్నానమైనా చేయనివ్వు. అబ్బా పెద్ద రోజు నువ్వు స్నానం చేసేస్తున్నట్టు. మూసుకొని రా, నీ గురించి నాకు తెలీదా? చలికాలం వస్తే చాలు రోజుకు ఒకసారే చేస్తావు. తొందరగా ఫేస్ వాష్ చేసుకొని రా శశి. అబ్బా నన్ను చాలా చదివేశావా నువ్వు అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. కాసేపటికి బయటికి వచ్చి పదవే వెళ్దామంటూ ఇద్దరూ జలపాతం దగ్గరికి వెళ్ళారు. భుజాల చుట్టూ స్కార్ఫ్ కప్పుకొని రెండు చేతులు రుద్దుకొని బుగ్గల మీద పెట్టమని అక్కడే ఉన్న రాయి మీద కూర్చుని జలపాతం చూస్తుంది శశి. ఎంతో అందంగా ఉంది. చుట్టూ ఉన్న పచ్చని ప్రకృతి శశి మనసుకి ఇంకా నచ్చేసింది. శశి ఇదిగో టీ. వావ్, నువ్వు చాలా మంచిదానివే అంటూ సీత చేతిలో ఉన్న టీ తీసుకుని సిప్ చేసింది. శశి ఫ్రెండ్స్ అందరూ జలపాతం చూస్తున్నారు. కానీ శశి మాత్రం అందరికీ దూరంగా ఒక రాయిపై కూర్చుని జలపాతం చూస్తూ టీ తాగుతుంది. ఇంతలో శశి ఎదురుగా ఒక నీడ కనిపిస్తుంది. టీ తాగుతున్న శశి చూపు తన ఎదురుగా కనిపిస్తున్న నీడ వైపు చూస్తుంది. ఆరడుగుల దేహంతో ఉంది ఆ నీడ. ఆ నీడను చూడగానే శశికి వచ్చిన డ్రీమ్ గుర్తొచ్చింది. తన చెవికి స్పష్టంగా వినిపిస్తుంది ఆ అడుగుల శబ్దం. శశి ఎంతో శ్రద్ధగా ఆ నీడ వైపు చూస్తుంది. అడుగుల శబ్దం మరింతగా తనకి వినిపిస్తుంది. రెప్ప వాల్చకుండా మరి శశి ఆ నీడ.